TDP నేత కూన రవికుమార్ చేసిన ఆరోపణలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘాటుగా స్పందించారు. Amadalavalasa వైఎస్ఆర్ జంక్షన్ వద్ద వేదిక ఏర్పాటు చేసి టీడీపీ నేతలను బహిరంగ చర్చకు రమ్మని ఆహ్వానించారు. ప్రజల పరిశీలనార్థం కీలక డాక్యుమెంట్స్ ని, ఆధారాలను, ఫ్లెక్సీలను ప్రింట్ చేసి ప్రదర్శన ఏర్పాటు చేశారు. వీటితో పాటు 1000 పేజీల రుజువులు సిద్ధం చేశారు. కానీ టీడీపీ నేతలెవరూ ఆ ప్రాంతానికి రాలేదు. ఈ తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత Chintada Ravi Kumar మండిపడ్డారు. సవాల్ చేసి పరారయ్యారని విమర్శించారు. Amadalavalasa నుంచి మా ప్రతినిధి యుగంధర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతోందని పదే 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 గ్లోబల్ ప్రచారం చేస్తున్నటువంటి టీడీపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు కూన రవికుమార్ అవినీతి భాగోతాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బహిర్గతం చేసింది. ఈరోజు బహిరంగ చర్చకు రావాలని టీడీపీకి పిలుపునిచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 1500 పేజీల డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి వీళ్ళు ఇక్కడ కూర్చున్నప్పటికీ కూడాను టీడీపీ నేతలు ఎవరు కనుచూపు మేరలో కనిపించలేదు. అసలు ఇక్కడ కూన రవికుమార్ అక్రమాలు ఏంటి? కూన రవికుమార్ తన భార్య పేరున ఆర్ఆర్ ఫ్లవర్స్ అని పెట్టుకున్నారు, తన పేరున రేవతి ఫ్లవర్స్ అని రెండు డమ్మీ కంపెనీలని, సూట్ కేస్ కంపెనీలని ఏర్పాటు చేసి ఈ సూట్ కేస్ కంపెనీల ద్వారా సైట్ అంతటిని కూడాను చాలా చౌక ఈ ప్రాంతంలో 30 లక్షల రూపాయలు ఉన్నటువంటి భూమిని 2 లక్షల రూపాయలకే కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. మోస్ట్ ప్రీమియం ప్లేస్ అనమాట. ఇక్కడ కొన్ని గజం 1,00,000 రూపాయలకు పైబడి పలుకుతున్నటువంటి ఈ ప్రాంతంలో ఇది అంతా కూడాను మురళీనగర్కి సంబంధించినటువంటి ఒక గ్రీనరీ హిల్ టాప్ ఏరియా. ఇది గూగుల్ ఫోటోలో చూడవచ్చు. ఈ హిల్ టాప్ ఏరియాలోని ఈ ప్రాంతం అంతా కూడాను మట్టి ఏదైతే తొలగించుందో ఈ మట్టి తొలగించినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా 2 ఎకరాలకు పైబడి కూన రవికుమార్ కబ్జాలో ఉంది. దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ఆధారాలను భయపెట్టిన Chintada Ravi Kumar తో మనం మాట్లాడదాం. చెప్పండి, ఇది అసలు ఇక్కడ భూ కబ్జా ఎలా జరిగింది అనుకుంటున్నారు? ఈ భూ కబ్జా చేయడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేశారు?
పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద శ్రీకాకుళం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడు కూన రవికుమార్ గారు, అలాగే పార్లమెంట్ సభ్యులైనటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఈ మధ్య కాలంలో అనేక ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్న సందర్భంలో అసలు కూన రవికుమార్ తను విప్పుగా ఉన్న సమయంలో ఎటువంటి కబ్జాలు చేశాడు, ఎన్నెన్ని అక్రమాలు చేశాడని చెప్పి విషయాన్ని ప్రజల రూపేణ అంటే ప్రజల మధ్యన బహిర్గతం చేద్దామని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు మీరు ఫ్లెక్సీ పెట్టారు, ఫ్లెక్సీని వివరించండి.
ఇది ఏంటంటే విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి కప్పరాడ అంటే మురళీనగర్ ఏరియా అంటే కాస్ట్లీ ఏరియా. అక్కడ గజం 1,00,000 రూపాయలు విలువ చేసినటువంటి ఏరియా. ఆ ఏరియా ఏంటంటే చుట్టూ మీరు ఇక్కడ చూసినట్టయితే చుట్టూ అపార్ట్మెంట్లు, ఎన్నో కమర్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నటువంటి ఏరియాలో విశాఖపట్నం మురళీనగర్ కప్పరాడ రెవెన్యూలో సర్వే నెంబర్ 9/5లో ఆయనకి కేవలం 12.5 సెంట్లు మాత్రమే అక్కడ ఉంటే దాన్ని ఈ మీరు సర్కిల్ చేసిన ఏరియా చూడొచ్చును. 2.5 ఎకరాలు దాన్ని కబ్జా చేసి ఆ రోజు ఆయన గవర్నమెంట్ విప్గా ఉన్నప్పుడు జీవీఎంసీ స్టిక్కర్లు పెట్టి జేసీబీలను పెట్టి తవ్వించిన విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. అన్ని తీసుకొచ్చి ఈ రోజు ఆయన్ని బహిరంగ చర్చకి రమ్మని చెప్పేసి ఆహ్వానించడం జరిగింది. అయితే ఆయన ఏంటంటే ఇంకా వస్తే ఆయన ప్రజల మధ్యన ఆయన తాలూకా వివరాలు బయటపడతాయని చెప్పేసి ఆయన రాకుండా దొంగలా దాక్కుని ఉండడం అనేది జరిగింది.
మురళీనగర్లో ఉన్నటువంటి ఈ భూమి ఒక్కటే కాకుండా సరుబుజ్జిలి మండలం వెన్నెల వలసలో ఉన్నటువంటి 102 ఎకరాలను కూడా ఆయన కబ్జా చేయాలని ఆ రోజు ప్రయత్నించడం జరిగింది. దాదాపు 200 కోట్లు విలువ చేసే భూ కబ్జాకు పాల్పడినటువంటి వ్యక్తి కూన రవికుమార్. ఆ సర్వే నెంబర్ మొత్తం ప్రభుత్వ భూమి అనడానికి గవర్నమెంట్ నుండి తీసిన అడంగల్ కాపీ ఇది. ఈ అడంగల్ కాపీని చూస్తేనే మనకు అర్థమవుతుంది అది కంప్లీట్గా ప్రభుత్వ భూమి అని చెప్పేసి. ఆయన ఆ రోజు అధికార దుర్వినియోగానికి పాల్పడి కబ్జా చేసి ఈరోజు ఏదో గులివెంద గింజ తన వెనకుండే బ్లాక్ని నల్లధనాన్ని చూసుకోకుండా వేరే వాళ్ళు విమర్శించినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఆయన విమర్శించే స్థాయికి వచ్చాడనమాట.
డాక్యుమెంట్ ఎవిడెన్స్ తో పాటు ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర వెయిట్ చేశారు. అయినప్పటికీ కూడా టీడీపీ రాలేదు, పలాయనం చిత్తగించిందని చెప్పి YSRCP చెప్తుంది. ముఖ్యంగా ఈ ఫ్లెక్సీ ద్వారా మొత్తం కూడా కూన రవికుమార్ అవినీతిని బయట పెట్టడం అయితే పూర్తిగా ఈ ప్రాంతంలో చర్చనీయాంశమైంది. వీడియో చేసిన రాజుతో యుగంధర్, సాక్షి టీవీ, శ్రీకాకుళం నుంచి.